ఏంటి సార్?
సెకండ్ హ్యాండ్ కార్ ఏదైనా చూద్దామని.
సెకండ్ హ్యాండా? అందరూ కొత్త కారు కొంటుంటే మీరేంటి సార్ సెకండ్ హ్యాండ్ అంటున్నారు?
బడ్జెట్ లేదు బాస్.
ఏం కారు కావాలి?
అకౌంట్ లాంటిది ఏమన్నా?
అక్కడ అయ్యి ఉండవు. ఐకాన్ ఉంది, ninety eight model, single owner.
Rate ఎంత?
మూడు.
మరీ ఎక్కువ చెప్తున్నావే.
అయితే రేట్ నువ్వే చెప్పు.
ఓ రెండు లోపు ఉంటే.
రెండు లోపలనా? అదిగో మారుతి ఓమ్ని ఉంది, చూస్తారా? మీరు చెప్పిన బడ్జెటే రెండు.
సెకండ్ హ్యాండ్ ఓమ్ని రెండు లక్షలా?
సార్ బండి పక్కా కండిషన్ సార్, తక్కువ కిలోమీటర్లు తిరిగింది. కావాలంటే మీరే దాన్ని.
ఇదంతా
ఆ తేలిక కాదు, దాన్ని ఎందుకు గెలుకుతున్నావు?
దీని రేట్ ఎంత చెప్పన్నా?
తేలిక కాదని చెప్పానా?
మరెందుకు ఇక్కడ ఉంది?
ఒంట్లో బాగాలేక తొంగోనుంది. బయలుదేరండి బయలుదేరండి. మీ మొహాలు చూస్తే కారు కొంటాకు వచ్చినట్లేదు. బయలుదేరండి.
హలో,
ఏయ్
ఇప్పుడు ఏం జరిగిందని?
ఏమైనా జరగాల ఏంటి? ఏయ్ ఇంకా ఏం చేస్తావా? ఇంకొకసారి ఇక్కడ చూశాను.
ప్లీజ్ కంట్రోల్ బాయ్.
కానేదా బాయ్.
పచ్చ కారు కొందాం అనుకుంటున్నాం.
మా ఓనర్ ఎవడు సార్?
ఏ
దాంతో ప్రాబ్లం ఉంది సార్.
ప్రాబ్లం ఉందా? ఎవరినైనా గుద్ది చంపేశారా?
అదొక మ్యాటర్ ఉందిలే.
ఏంటా మ్యాటర్?
మా వాళ్ళు రిలేషన్ కారు తీసుకెళ్లారు. ఆ రోజు సాయంత్రం పోలీసులు వచ్చారు. అప్పటి నుంచి అందరి మీద కాక ఎక్కువైపోయింది.
ఆయన రిలేటివ్ పేరేంటి?
సంపత్.
ఆయన ఇల్లు ఎక్కడ?
ఒకసారి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళాను. ఈ ఇంగ్లీష్ సినిమాలు ఎక్కువ ఆడుతుంటే ఏ థియేటర్ అది?
సత్యం థియేటర్.
దాని వెనక హౌసింగ్ బోర్డులోనే ఉన్నాడు.
అన్న లోపలే ఉన్నాడ్రా.
అన్నని పిలవరా.
అన్నా, అన్న పిలుస్తున్నాడన్నా.
అమ్మాయిని చంపింది నువ్వే కదా?
సార్ ఎవరు సార్ మీరు? కట్టి తీయండి.
చెప్పరా రాస్కల్, పన్నెండో తారీఖు ఉదయం నువ్వే కదా అమ్మాయిని గుర్తు చంపింది?
అయ్యో నేనెవరిని చంపలేదు, నా కూతురు మీద ఒట్టు సార్.
నువ్వే కదా మెకానిక్ షెడ్ నుంచి కారు తీసుకొచ్చింది? చెప్పరా, నిజం చెప్పు.
సార్ ఎవరితోనూ అనకండి సార్, నా పెళ్ళానికి తెలిస్తే విషయం తాగి చేస్తుంది.
అది పచ్చ కలర్ కారేగా?
అవును సార్.
హిమాయత్ నగర్లో ఫాస్ట్గా వచ్చావు కదా?
అవును సార్.
అక్కడ ఒక అమ్మాయిని కుదరా.
నిజం చెప్తున్నాను, నేను ఎవరిని గుర్తలేదు.
రేయ్, నువ్వు అబద్ధం చెప్పావంటే నీ గొంతు
కోసేయండి సార్, కోసేయండి. నేను చెప్పేది పూర్తిగా విని కోసేయండి.
ఇప్పుడు మీ కళ్ళతో చూశారు కదా, అదే సార్ నిజం.
రేయ్ ఏమంటున్నారా? ఏది నిజం?
పడుకునుందే తనే నా పెళ్ళాం. కానీ ఆ పాప మా బిడ్డ కాదు.
ఏంటి?
మాకు పదమూడేళ్ల తర్వాత ఒక బిడ్డ పుట్టింది. కానీ పుట్టగానే చనిపోయింది. ఏం చేయాలో తోచలేదు. నాకు తెలిసిందల్లా దొంగతనమే సార్. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కవల పిల్లల వార్డులో ఉన్న ఒక పిల్లని ఎత్తుకొచ్చేశాను. నేను చెప్పేదంతా నిజం సార్. దయచేసి బిడ్డను మా నుంచి దూరం చేయకండి సార్. నా పిల్లని చచ్చిపోతుంది సార్. మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. నిజంగా నేను ఎవరిని చంపలేదు సార్. నేను చెప్పేది నమ్మండి. ఏ సరసు, ఆ రోజు మనం హాస్పిటల్ నుంచి ఒక బిడ్డను తీసుకొచ్చాం కదా.
ఏంటన్నా? నేనెక్కడొచ్చాను నాకు తెలీదు.
ఏ ఇతను మన ఫ్రెండే, మా పిన్ని కూతురు సార్.
నేను వెళ్తా అన్నా.
ఏ ఒక్క నిమిషం ఆగవే. ఆ రోజు హిమాయత్ నగర్ వెళ్తున్నప్పుడు నువ్వు ఏదైనా యాక్సిడెంట్ చూసావా?
ఒక అమ్మాయి కదా, ఆ స్కూటర్ నుంచి కింద పడింది ఆవిడేనా?
అమ్మాయి నువ్వు చూసావా?
అవును, మీరు యాక్సిడెంట్ చూసారా?
చూశాను.
ఏం చూసారా చెప్పండి.
ఏదైనా క్లూ దొరికిందా?
అన్నా, ఇదేం కలర్?
అన్న ప్లీజ్ అన్నా, ఇదే కలరా చెప్పన్నా. ఏం జరుగుతుందా? ఇదే కలరా చెప్పన్నా. మరి ఇదే కలరా చెప్పన్నా. ఇది కూడా పచ్చ కలరే కదా బాబు.
రేయ్.